హలో హలో గుడ్ బాబు కొడుకు కలిసి డే నైట్ బాగా కష్టపడుతున్నట్టున్నారు స్పీడ్ కి బ్రేక్ వేసే బ్రేకింగ్ న్యూస్ ఒకటి ఉంది దగ్గరలో టీవీ అంజయ్ కావ్య కేసులో కొత్త మలుపు తానే హత్య చేసినట్లు లొంగిపోయిన ముగ్గురు యువకులు డే షాక్ మటర్ జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్ నా తమ్ముడిని నువ్వు సెల్లో వేద్దాం అనుకుంటే వాడికి నువ్వు సెల్యూట్ చేసే టైం వచ్చింది అన్నయ్య ఏసీపీ దగ్గరలో టీవీ ఉంటే ఉంచండి అందరూ ఊహించినట్టుగానే ఎంపీ జీకే తమ్ముడు నానకి యూత్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టారు నవదయ పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా నాని ఎక్కువడంతో కేకి అనుచరులు పార్టీ నాయకులు హర్షం వ్యక్తం చేశారు ఆన్ ది వే టు పార్లమెంట్ డే 2 శ్రీకాంత్ అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ కి వెళ్ళండి ఎలాగైనా సరే ప్లేస్అట్ చేయాలి కమాన్ క్విక్ సీను మీ వాడంటే మూడు రోజులు అరెస్ట్ చేస్తానని చెప్పి కూల్ గా స్వీట్ లెస్ ఇది అవుతున్నాడు సార్ ఆ అమ్మాయి లొకేషన్ తిరుపతిలో ట్రేస్ అవుడాయి సార్ గట్ ఆ కాశీ సార్ విత్ హై సెక్యూరిటీ ఇమీడియట్ గా అమ్మాయిని హైదరాబాద్ కి షిఫ్ట్ చేయండి గోవింద గోవింద అమ్మాయి తిరుపతిలో దొరికిందట కదా డీజీపీ గారు మీ స్టాఫ్ వెళ్లేలోపు మా వాళ్ళు దాని ఇండికో ఫ్లైట్ ఎక్కిచ్చి ఇంటికి తీసుకొచ్చేశారు ఈ కేసులో విట్నెస్ అయిన అమ్మాయిని ఇంకో అరగంటలో నా తమ్ముడికిచ్చి పెళ్లి చేయబోతున్నాను ఇక అది లైఫ్ లో సాక్ష్యం చెప్పదు అన్నయ్య ఏసీపీ ఏదో ఒకటి మాట్లాడరా నీ వాయిస్ వినాలనుంది పది మంది పోరం ఫ్లైట్ లక్ష ఆ రోజు మర్డర్ జరిగిన టైంలో స్పాట్ లోనే లేదు ఈ కేసుకి ఆ అమ్మాయి ప్రైమరీ విట్నెస్ ఏ కానీ మెయిన్ విట్నెస్ కాదు ఈ కేసుకి మెయిన్ విట్నెస్ నీ తమ్ముడికి సెంటెన్స్ అయినా ప్రత్యక్ష సాక్షిని నేను పట్టాను తమ్ముడు రేయ్ ఏంటో నువ్వు మాట్లాడింది నీకు దగ్గరలో టీవీ ఉంటే ఒక్కసారి ఆన్ చేసుకుందానా ఏ టీవీ టీవీ ఆన్ చెయ్య్ ఆమె ఆన్ చేస్తున్నా నేను పుట్టిన జిల్లా అయినా సరే నువ్వు పుట్టిన జిల్లా అయినా సరే ఏ జిల్లా అయినా సరే గొల్ల గొల్లగా కొడతా న్యూస్ కేసులో కొత్త మలుపు నేర ఒప్పుకున్న నలుగురు భోగసం తేలిపోయింది పోలీసులు ఈ కేసులో కీలక సాక్షిని పట్టుకున్నారు ఆ సాక్షి ఎవరో మీరే చూడండి జరిగిన ప్లేస్ లో మనకి దొరికిన ఐటమ్స్ కావ్యాన్ని జీకే తమ్ముడు దారుణంగా చంపడం నా కల్లారా చూశాను సార్ ఆ రోజు భయంతో ఏం చేయలేకపోయాను కానీ ఇప్పుడు ఏసీపీ గారు వచ్చి ధైర్యం చెప్పడంతో బయటకు వచ్చి చెప్తున్నాను అలా నడి రోడ్ లో ఇందులో పెద్ద అది విట్నెస్ గౌడ్ పెళ్ళేద్దాం అనుకున్నాం ఇప్పుడు పోలా నిజం బాగుందో బాలీవుడ్ హీరో హీరోయిన్ లాగా నీ తమ్ముడు ఆన్ ద పార్లమెంట్ అన్నావు కదరా టేక్ డైవర్షన్ ఆన్ దే టు సెంట్రల్ జైల్ నేను చెప్పిన మూడు రోజుల్లో ఇంకా గంట టైం ఉంది నెక్స్ట్ సిక్స్టీ మినిట్స్ సిటీ అంతా సైరం తో మోతం మోగిపోద్దే రెడ్ राकेशन सर वसीम ओल्ड सिटी का शेर क्या रे बहुत होशियारी दिखा रहा है आजकल सिटी में ना दोस्त बेटा नहीं अरेस्ट जैसे अंत दम उन्दानी को उन्टे पदी निमिशालो बस्ती को चिनी दम चुपिंच रहा आ आके दिखा अपनी मर्दानगी సర్చ్ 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 ఇంతా వెతకండి ఎక్కడన్నా సరే బయట ఇలా వాటవు అండి దొరికిడు సార్ బాయ్ మేరా బేటా दी नैरिया ना, ना मनचल ने डाटी नो वेल्ला ओ मारा साले को हौज बिललाह मिन शैतानिर रजीम बिस्मिल्लाहिर रहमानिर रहीम अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन వసీం భాయ్ ఖురాన్ పవిత్ర గ్రంథం సెంటెన్స్ కి మీనింగ్ తెలుసు అనుకుంటా తప్పు చేసిన వారిని కాపాడాలనుకోవడం ఇంకా పెద్ద తప్పు అలా చేస్తే అల్లా కూడా క్షమించడం డబ్లమంట చీకే చీకే తట్టుకో తట్టుకో నువ్వు అబ్రా గబురా పరిధి టెన్షను సెంట్రల్ మినిస్టర్ నేను అస్సలు మనం ఎంతమంది పోలీసు వాళ్ళని రప్ప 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 లా రాని ఏపీ పిర చూస్తాం యాడి గు మనల్ని తప్ప తప్ప మరీ ఫైరింగ్ మధ్య వచ్చాడు ఇది ఎవరైనా బులెట్స్ కాస్తే ఏమి ఫస్ట్ టైం పోలీస్ ఇంటికి వచ్చాడు కదా జీకే ఈ మాత్రం హడావిడి ఉంటే లైఫ్ టైం గుర్తుండిపోద్ది ఒక ఎంపీ ఇంటికి వచ్చేలా కాల్పులు జరపడం ఎంత క్రైమో తెలుసా ఇంత జరిగా లాజిక్ కావాలా భయ్యా గారు అరెస్ట్ చేయడానికి వచ్చిన మాపా క్రోరం రోగాలడి జీకే మనుషులు దాడి చేయడంతో ఏసీపీ గారు ఎంతో చాకచక్యంగా వ్యవహరించి కాళ్ళు రౌండ్ కాళ్ళు రెండు రౌండ్ కాల్పులు చెప్పారు కిలికి మరి కల్పించుకుంటాడు ఎవరు కప్పుడు కొడుకు నాన్ బేలబుల్ వారెంట్ సిటీలో ఉన్న టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్పండి డాక్టర్స్ బాబు మీద వచ్చిన ఆరోపణల్ని తట్టుకోలేక హై హైబీపీ వచ్చిందనమాట దాంతో బ్రెయిన్ లో ఇంట్రాసెరబల్ హెమరేజ్ వచ్చి బాడీ మొత్తం చచ్చిపడిపోయిందనమాట ట్రీట్మెంట్ కోసం ఇతన్ని అర్జెంట్ గా అమెరికా షిఫ్ట్ చేయమని కోర్ట్ ఇచ్చిన పర్మిషన్ అనమాట దిస్ ఇస్ లా అన్నమాట ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్ ఎమిరేట్స్ రెడ్డి గారు

లేయ్ యాచిపి షార్ట్ ఫిల్మే చూపించినాడు వీడికొక ఏ తరి ఫిల్మ్ చేసి అలా చూపించాడుాడు ఇట్స్ గారు కట్టేశారరా ఏమబ్బీ అలా జరావా వచ్చాడా లేయ్ రి ఊర్ లోకి ఎప్పుడు వచ్చారు పెద్దనే పక్కా ఇదిలో ఫైనాన్స్ మిస్టర్ పెద్ద గుద్ర పెద్ద మనిషి అయితే फरक ఏది ఇవ్వదాం వచ్చినాం ఇక్కడ పని ఆందవే కదా హాయ్ చెప్పుతామని ఇప్పుడు ఏం చేస్తారు ఇంకేం చేస్తాం బయటికి పోతాం ఏంట్రా కూసావు పొలిటీషియన్ అంటే కింగు పొంగు అని పోలీస్ అంటే నేను చెప్పనా పోలీస్ అంటే పవర్ దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది పోలీస్ అంటే భయం అది ఇలా ఉంటుంది పోలీస్ అంటే పొగరు అది నాలా ఉంటుంది ఒక అమ్మాయిని దారుణంగా చంపిన ఈ ఊర కుక్కని వ్రికంబం ఎక్కించేదాకా వదలను చెప్పినట్టు ఆన్ టైం ని తమ్ముని స్టేషన్ కి తీసుకెళ్తున్నా నీకు మూడు రోజులు టైం ఇస్తా మనీ వారతావో మనుషుల్ని వాడతావో కాళ్ళు పట్టుకుంటావో కాలర్లు పట్టుకుంటావో పక్కలేస్తావో పైర వీలే చేస్తావో ఏం చేస్తావు చెయ్యి తమ్ముంటే నీ తమ్ముని స్టేషన్ నుంచి బయటకు తీసుకొని రారా జీకే మామూలుగానే మనిషి అన్నోడికి ఓ టీ స్పూన్ టెంపర్ ఉంటుంది అది డ్రెస్ వేసుకున్నోడికి తన్నుల్లో ఉంటుంది